చదువు వెంకట్ గారి చాట భారతం. ఎక్కడి నుంచి భవానీ గారు? భవానీ గారు ఎక్కడి నుంచి అంటే చెప్పనా? చెప్తానుండు. మీ ఊరి పేరు చెప్పేసేనా? వెరైటీగా ఉంటదిగా మీ ఊరి పేరు చెప్పనా భవానీ? నీ వాయిస్ రావట్లేదక్క. నువ్వు ఇందాక నుంచి మాట్లాడుతున్నావు కానీ రావట్లేదు. భవానీ వాళ్ళ ఊరు గొల్లమందల. మా భవానీ వాళ్ళ ఊరు గొల్లమందల. అది ఎక్కడో చెప్పు చింటూ బ్రో.
బానే బానే ఉందిగా.
ఆ!
చంపిద్దంట. చెప్పేసాక ఇంకేం.
చెప్పేసా చెప్పేసా. <coughs> ఏమైంది? బానే ఉంది కదా! ఎక్కడ వాళ్ళ ఊరు? ఏ ఊరు దగ్గర? రెడ్డిగూడెమో ఏదో ఊరంటారు. ఆ సైడ్. ఇందాక చెప్పారు గదా! ఎవరు?
కృష్ణా జిల్లా దగ్గర.
ఆ! సాయిరాజు గారు చెప్పింది.
మరి ఇప్పుడేం ఏలూరు జిల్లా చేసేసారా?
దాన్ని కూడా ఏలూరు జిల్లానా? కాదనుకుంటా అక్క. తిరువూరు జిల్లా అనుకుంటా. తిరువూరు దగ్గరగా.
ఆ?
తిరువూరు దగ్గరగా.
అదే ఏలూరే.
అది అసలు ఈ పు- ఈ పోలవరం అయితే ఏలూరు జిల్లా.
అక్కడే పెట్టు. అక్కడ పెట్టినవి తీసేసారు, మాయం చేసేసారు తింటాక లేకుండా.
వెంకట్ గారు
ఆ! అప్పుడు కృష్ణా జిల్లాని ఎన్టీఆర్ జిల్లా చేశారా?
ఎన్టీఆర్ జిల్లా అంట భవానీ గారు. కృష్ణా జిల్లా కాదక్క. వ- వీళ్ళ ఊరు వేరే. వీళ్ళ అత్తగారి ఊరు గొల్లమందల. అసలు ఊరు వీళ్ళ పుట్టిల్లు గో- పోలవరం కదా! అది ఏలూరు జిల్లా అయిపోయింది. అటు ఎన్టీఆర్ జిల్లా. నాది కడపండి అంటున్నారు వెంకట్ గారు.
నాకు కృష్ణా జిల్లా అప్పుడు గుర్తుంది ఆ పేరు.
హ్మ్.
దాన్ని ఎన్టీఆర్ జిల్లా చేశారు కదా.
హ్మ్. హ్మ్. ఏమో నువ్వు చెప్పింది కరెక్ట్ అవ్వచ్చు. అప్పట్లో ఆ జిల్లా నేను అనుకుంటా. కృష్ణా జిల్లా అయ్యో. అంతేనా భవానీ? <coughs> ఎస్ అంట. నిజమేనక్కో, కరెక్టేనంట.
నా చేట భారతం చదవలేదా అక్క అంటున్నారు.
<chuckles> Like, subscribe, హ్మ్. షేర్. కామెంట్స్. భవానీ అక్క ఛానల్ చూస్తున్నావా?
ఏంటి వెంకీ గారు ఎళ్ళిపోయారా? వెంకీ గారు, సాయిరాజు గారు. ఫ్యామిలీకి షేర్ చేయండి ఫ్రెండ్స్ అంటున్నారు. చూస్తుందంట అక్క భవాని. కామెంట్స్ పెట్టు. నువ్వు చూడడం కాదు. కామెంట్ పెడితే సూపర్ నచ్చిన దానికి అలా పెడితే నువ్వు చూస్తున్నావని అర్థమైద్ది. సరేనా?
అవును. వచ్చింది ఛానల్‌కి వీడియోస్ చూస్తున్నారని. వీడియోస్ ఉన్నాయా? షార్ట్స్ ఉన్నాయా నాకు? ఆ! Okay. Thank you. Thank you Bhavani.
Video super అక్క అంటున్నారు.
అప్ వచ్చి వచ్చి వచ్చిన ఫస్ట్ సారి కామెంట్ పెడితే ఆహా!
ఓకే.
ఈళ్ళొచ్చారని సబ్స్క్రైబ్ చేశారని అర్థమవుతది. చూస్తున్నారని అర్థమవుతది.
హ్మ్. లైక్ చేస్తుందంట. కామెంట్స్ కూడా చెయ్యి. చేస్తే నువ్వు వస్తున్నావన్నది అర్థమైద్ది అక్కకి. ఇంకేంటి ఎవరు లేరనుకుంటా. జీరో చూపిస్తుంది టాప్ చాట్. ట్వంటీ లైక్ ఒకటొస్తే బాగుండక్క. ట్వంటీ. ట్వంటీ ట్వంటీ.
ట్వంటీ లైక్ ఇస్తే ఎళ్ళిపోతావా?
నువ్వు వెళ్ళమంటే వెళ్తాను. ఉండమంటే ఉంటాను.
ట్వంటీ లైక్ ఇస్తే ఎళ్ళిపోతావా?
వెళ్ళమంటే వెళ్తాను. ఉండమంటే ఉంటాను.